ముఖ్యంగా ఏంటంటే అక్కడ ఆడవాళ్ళు రాకుండా ఉండటానికి కారణం ఏంటంటే అది అశ్మక రాజ్యం అంటే తిరువాన్కూరు అంటారన్నమాట. ఆ అశ్మక రాజ్యంలో కొన్ని రకాల మర్మ కళలు ఉండేవి. మార్షల్ ఆర్ట్స్ అని చెప్తున్నాం కదా, అవన్నీ కూడా దక్షిణాది నుంచే కొరియా, జపాన్, చైనా ఇతర దేశాలకు వెళ్ళినవి. మన సొత్తు ఇవన్నీ, మన ఆర్ట్స్ మాట. కాబట్టి వీటిని సాధనం చెయ్యాలి అంటే బ్రహ్మచర్యాన్ని తప్పకుండా వాళ్ళు పాటించాలి. బ్రహ్మచర్యాన్ని పాటించాలి అంటే వాళ్ళకి స్త్రీ సంపర్కం ఉండకూడదు, స్త్రీలను వాళ్ళు చూడకూడదు. మనకి రామాయణం చూస్తే మనకి ఋష్యశృంగుడు అని ఒక ఋషి దృష్టాంతం కనపడుతుంది. ఆ ఋష్యశృంగుడికి కూడా ఎవరు స్త్రీయో ఎవరు పురుషుడో తెలియదు. ఎందుకంటే ఆయన ఆశ్రమంలో పెరిగేటప్పుడు అక్కడంతా కూడా మగవాళ్లే ఉంటారు కాబట్టి ఆయన స్త్రీ అనేది తెలియదు. ఆ శాంత అంటే అప్సరసలు వచ్చినా కూడా స్పందించలేదు ఆయన. అలాంటి ఆయన్ని శాంత అంటే దశరథ యొక్క పెంపుడు కూతురు వెళ్ళి ఆయనని ఒక ఋషిగా ఉన్న ఆయన్ని స్పందన కలిగించి తర్వాత ఆయన్ని పెళ్లి చేసుకుంటుంది. కాబట్టి వీళ్ళు కూడా ఈ తిరువాన్కూరులో ఉన్న రాజులందరూ కూడా ఎటువంటి స్త్రీ యొక్క సంసర్గం జరగకూడదు, వాడి యొక్క ఆలోచన రాకూడదు అని చెప్పి ఆ నియమాన్ని పెడుతూ ఈ ప్రదేశంలో వర్మ కళలన్నీ కూడా నేర్పుతూ ఉండేవారు.
ఓకే.
ఇంకోటి మనం గమనిస్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనకి నల్లటి బట్టలు వేసుకుంటారు. అదంతా కూడా ఎలుగుబంట్లు ఎలుగుడ్లు తిరిగే ప్రదేశం కాబట్టి ఈ మనుషులు కూడా అలాగే ఉంటారు. గడ్డాలు అవి పెంచుకునేటప్పటికి అవి కూడా అలాంటి సాటి జంతువులే అని చెప్పేసి వదిలే. అంటే మనిషి ఒక సాధన చెయ్యాలన్నా ఒక తపస్సు చేయాలన్నా మనం ఏ ప్రాంతంలో వెళ్తున్నామో ఆ ప్రాంతానికి అనుగుణంగా అడ్జస్ట్ అవ్వాలి.
అడ్జస్ట్ అవ్వాలి.
మనం ఇలాగే ఉండి నేను హిమాలయాల్లో ఉంటాను అంటే కాదు. హిమాలయాల్లో ఉన్నప్పుడు ఉన్ని వస్తువులు మనకి శరీరాన్ని కప్పుకునే ఉండాలి. అవి తీసుకొచ్చి నేను ఎడారిలో ఉంటానంటే కాదు. ఎడారిలో ఉన్నప్పుడు శరీరం వదులుగా ఉండేవి లేదా తక్కువ వస్త్రాలు వేసుకోవాలి. ఈ వెసులుబాటు ఉండాలి. కాబట్టి ఇన్ని రకాల ఈ అయ్యప్ప యొక్క అవతారంలోనూ అయ్యప్ప యొక్క ఏదైతే మాలా వైచిత్రి ఆ వైశిష్టంలోనూ మనకి ఇన్ని రకాల విచిత్రాలు, ఇన్ని రకాల మనకి అడ్జస్ట్మెంట్స్ అన్నీ కూడా మనం చదివితే తెలుస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా అంటే ఇన్ని చేసేది ఎందుకు అంటే మనకి తత్వమసి అని చెప్పేసి ఆ శబరిమలలో ఉంటుంది ఒక వాక్యం కనపడుతుంది.
అవునండి.
అంటే నేనే భగవంతుణ్ణై ఉంటాను, ఉంటున్నాను, ఉండబోతున్నాను. ఇది ఒక వేదాంత వాక్యం. అది ఎప్పుడు వస్తుంది అంటే అన్ని ప్రాణుల యందు భూత కారుణ్యాన్ని కలిగి ఉండటం, సమభావాన్ని కలిగి ఉండటం, కాలం యొక్క విలువను తెలిసి ఉండటం. మీరు చూస్తే అందుకే వాళ్ళు ఉదయం ఆ సమయానికి తప్పకుండా హారతి ఇవ్వాలి, ఆ శరణాగతి ఘోష చేయాలి, సాయంత్రానికి ఈ సమయానికి వాళ్ళ పలహారం ముగింపబడాలి.
ఈ సమయానికి వాళ్ళు స్నానం చేసేసి ఉండాలి. ఎటువంటి సదుపాయాలు పొందకూడదు. అంటే ఏవైతే మీకు సంభావితమైన ఉన్నాయో ఆ ద్రవ్యాలు వాటితోనే మీరు జీవనాన్ని సాగిస్తూ ఆధ్యాత్మికంగా ఉన్నతికి మీరు వెళ్ళాలి. ఈ మాల యొక్క ఆంతర్యమే అది. అదంతా ఉంది కాబట్టి అందుకే ప్రతి అయ్యప్పని మనం స్వామి అంటాం. స్వామి అంటే మనం భగవంతుడు అని అర్థం కదా. స్వామి అంటే యజమాని అని అర్థం. ఎందుకు స్వామి అంటాం మనం? అంటే స్వామి అయి ఉన్నాడు, తత్వమసి అనే రహస్యాన్ని తెలుసుకోబోతున్నాడు కాబట్టి అని చెప్పేసి ఈ రకాల అన్ని రకాల అన్ని చూసిన తర్వాత ఇది దానిలో ఉన్న మనకి రహస్యం.